కాంట్రప్రదేశ్ ఉండదు సార్ నాకు నాకు మనసు ఉండదు అసలు అసలు లేదు మీ మీ బుక్ లోనే లేదు అది మీ బుక్ లో ఉండాలి ఉంటేనే బయటకు వస్తుంది బన్నీ సినిమాకి సార్ నేను మర్చిపోలేని జీవితంలో బన్నీ సినిమాకి చాలా మంచి పేరు వచ్చింది నాకు అందులో నాకోసం రఘుబాబు క్యారెక్టర్ కోసం రెండుకోసారి ఎక్స్ట్రా చూసామండి అనే వాళ్ళు కూడా ఉన్నారు అప్పుడు అదే దానికి మోర్ కార్ పెర్కార్ అప్పట్లో అరు అరవింద్ గారు నన్ను చాలా ఆ సినిమా ఇప్పుడు గీత ఆర్ట్స్ కదండి అది మన అల్లు అల్లు అర్జున్ గారు ఆ టైంలో చాలా ఎంత ఎంత అప్లాజ్ ఇచ్చారంటే అండి అసలు వా ఆయన హీరో అనే సంగతి మర్చిపోయి ఆయన ప్రొడ్యూసర్ ఆయన కొడుకు హీరో ఆయన సినిమా ఆయన బ్యానర్ అనే సంగతి అరవింద్ గారు మర్చిపోయి నన్ను ప్రత్యేకంగా పొగిడి హండ్రెడ్ డేస్ ఫంక్షన్ జరిగితే నా జీవితంలో మర్చిపోలేని రోజు ఒక రోజు ఉందండి ఆ రోజు ఏంటంటే అందరూ మాట్లాడేశారు నాకు చాలా మంచి పేరు వచ్చింది నా గురించి అందరు క్యారెక్టర్ బాగా చేశారు రఘుబాబు బాగా చేశారు అని చెప్తున్నారు కానీ ప్రత్యేకంగా అంటే నాకు సినిమాలో వచ్చినంత గొప్ప ప్రశంస స్టేజ్ మీద ఎవరు అనలేదు నాతో లైవ్ లైవ్లో వినయ్ గారు అన్నారు ఇదంటే ఎవరు మాట్లాడలేదు నీ గురించి వెనకాల గురించి అన్నారు నన్ను లాస్ట్లో మెగాస్టార్ గారు వచ్చారు మైక్ తీసుకున్నారు ఒక మాట అన్నారు నేను ఇంకోసారి సినిమా చూడాలంటే అది మా బన్నీ కోసం కాదు మా రఘు కోసం చూస్తాను అది అమ్మ సురేఖమ్మ ఉదయన్ గారు అతను ఎంత బాగా పూడింది నిన్ను అన్నారు నన్ను ఎవరు చిరంజీవి గారు భుజం మీద చేసి నాకు చాలా బాగా చేసావయ్యా బన్నీ మావాడు మా సినిమా అరవింద్ గారు కదా అంటే వాళ్ళని కాదయ్యా వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ ప్రూవ్డ్ నువ్వు చాలా బాగా చేసావు కాబట్టి నీ గురించి చెప్పాలనిపించింది అయ్యా అన్నారు ఎక్కడికెళ్ళింది సార్ మైలేజ్ అది నా కెరీర్ ఎక్కడికి వెళ్ళింది అంటే ఒక మెగాస్టార్ గారి నోట్లోంచి నా గురించి మాట్లాడితే అది ఎక్కడికి వెళ్ళిపోయింది నా కెరీర్కి ఎంత ప్లస్ అయింది ఆ రోజు నుంచి అసలు అది ఊహించని ప్లస్ ఊహించలేము దాని మైలేజ్ కూడా ఎంత ఉంటుంది చెప్పలేము అందు నిజంగా ఇప్పుడు అంటే నాకు ప్రతి సంవత్సరం అనే మెగాస్టార్ గారి పుట్టినరోజు కానివ్వండి జనవరి ఫస్ట్ కానీ వెళ్ళి దాదాపు వెళ్ళి కలుస్తాను ప్రతి సంవత్సరం కలుస్తాను దాదాపు ఓకే నేను రెల్లీ బ్లాస్సింగ్ తీసుకుంటాను అంత గొప్ప అనుబంధం మీకు నాకు నేనంటే అంత ఇష్టం అలా దాని గురించి చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి అంతకన్నా అసలు గ్రేటెస్ట్ కాంప్లిమెంట్ కానీ లేకపోతే లైఫ్ లో అంతకన్నా గ్రేట్ ఎక్స్పీరియన్స్ కానీ మా మెగాస్టార్ చిరంజీవి ఆయన ఈజ్ ఏ నేను ఆయన్ని ఎప్పటి ఎప్పటినుంచో చూస్తున్నాను కదండి ఎవరిలో ఏ మాత్రం ఇంత మెరిట్ ఉన్నా ఫోన్ ఫోన్ చేస్తారు చేసి చెప్తారు చిన్నవాళ్ళు ఇంత వాళ్ళు కూడా ఇంత దగ్గర నుంచి అంతవరకు ప్రతి ఒక్కరిని ప్రశంసిస్తారు ఎంకరేజ్ చేస్తారు అవును అంతకంటే కావాల్సిందే అసలు యూ డోంట్ ఫైండ్ అర్సన్ లైక్ట్రీ చిరంజీవి ప్రశంసించడం చిరంజీవి గారు సన్మానం చేయడం అంటే మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా చేసిన అయినా సినిమా ఇండస్ట్రీకి సోల్ పవర్ ఇంజన్ ఆఫ్ ది తెలుగు ఫిల్మ్ డెఫినెట్ గా హండ్రెడ్ పర్సెంట్ ఇంజిన్ ఆ విధంగా నేను అదృష్టవంతుంది బ్లెస్డ్ అలాగే అరవింద్ గారు ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎవ్రీ ఇయర్ ఈ అవార్డులు ఇస్తారు కదా మామూలుగా అసోసియేషన్ ఇస్తారు అందులో అలురాణ గారి స్మారక అవార్డు నాకు ఇచ్చారు అలా చెప్పారు రఘు రఘు ఈ డిజర్వ్ ఫర్ దట్ అని చెప్పి ఇప్పుడు టెన్ ఇయర్స్ ముందే ఇచ్చారు టెన్ ఇయర్స్ ముందే మీరు అట్లా అందరూ అండి నిజంగా అదృష్టం నాన్నగారు మా నాన్నగారు గౌరవ నటులు ఎవరు గిరిబాబు గారు అందరు తెలిసిన ఆర్టిస్టు దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి ఆయన మీద గౌరవం ఆయన సపోర్ట్ ఆయన ఆశీస్సులు మా అమ్మగారు ఆశీసులు ఇప్పుడున్న స్టార్ హీరోస్ కావచ్చు చిన్న హీరోలు కావచ్చు చేది పవన్ కళ్యాణ్ గారు కావండి మహేశ్వర్ గారు కానివ్వండి రవితేజ్ గారు కానివ్వండి అల్లు అర్జున్ గారు ప్రభాస్ గారు రామ్ గారు నితిన్ గారు మొత్తం ఎవరు గారు నాని గారు టాప్ టు బాటమ్ అండి ప్రతి ఒక్కళ్ళు అందరూ అన్ని సినిమాలు నాకు అందరి సినిమాలు చేశాను ఈరోజు కూడా అందరూ నన్ను ఏ సినిమాకైనా సరే చాలా ఇంకా ఇంకా ఇప్పుడు ఇళ్ళల్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా హీరోలు గారు రాబోతున్నారు వాళ్ళతో కూడా చేస్తారు వాళ్ళతో కూడా చేస్తారు ఇప్పుడు మోక్షజ్ఞ రాబోతున్నాడు కదా అబ్బాయితో కూడా మీరు యాక్ట్ చేస్తారు మంచి లాంచింగ్ అది వెరీ గుడ్ లాంచింగ్ ట్రావెల్ అవుతారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి